మామ 100 నాటుకోళ్ళు పెంచుకోనికి షెడ్ ఎంత కట్టుకోవాలి ఇది చెప్తా నేను. మంచిగా 30 ఫీట్లు బై 30 ఫీట్ల షెడ్ కట్టుకున్నావు అనుకో, ఎక్సలెంట్ ఉంటుంది మామ. 30 ఫీట్లు బై 30 ఫీట్ల షెడ్ కట్టుకో. ఒక్క ఫీట్ కింద 1 నుంచి 1.5 ఫీట్, 1.5 ఫీట్ గోడ కట్టాయి. బేస్మెంట్ లేపేసి జరంతా గోడ చుట్టూ గోడ కట్టాయి. ఎంత ఫీట్ నరనే గోడ కట్టు. గోడ కట్టి ఏం చేయాలంటే జాలి కట్టుకో, మంచిగా పైపులు పాతేసి మంచిగా జాలి కట్టేసి పైన రేకులు వేసి అయిపోయి. నీకు షెడ్డుకి ఎక్కువ ఖర్చు పెట్టకు, కేవలం 30 నుంచి 50 వేలు మాత్రమే ఖర్చు పెట్టు, ఎక్కువ ఖర్చు పెట్టకు. లేదంటే నీ దగ్గర ఉన్న పైసలన్నీ షెడ్డుకు కోళ్ళు తీసుకోవడానికి పెట్టినావు అనుకో, తర్వాత మేత ఖర్చులకు సరిపోవు. అందుకోసమే ఏం చేస్తావు అంటే 30 ఫీట్లు బై 30 ఫీట్ల ఒక షెడ్ కట్టుకుంటావు. దీంట్లో 100 కోళ్ళు తెచ్చి ఇడుసుకుంటావు. దీంట్లో ఏం చేస్తావు అంటే మామిడి పెట్టెలు ఉంటాయి కదా, టమాటా బుట్టెలు కానీ మామిడి పెట్టెలు కానీ, లేదంటే 20 లీటర్ల మంచి నూనె రేకు డబ్బాలు ఉంటాయి చూడు, అవి కట్టేసి దాంట్లో కొద్దిగా ఉసుకేసేసి నీ ఫామ్లో ఆడాడ తలిగేస్తావు. దాంట్లో పోయి గుడ్లు పెడతాయి. గుడ్లు పెట్టిన తర్వాత ఏమవుతాయి, పొదుగు కూర్చుంటాయి. పొదుగు కూర్చున్నప్పుడు ఏం చేయాలంటే ఈ 30 ఫీట్లు బై 30 ఫీట్ల ఫామ్ ఉంది ఏదైతే ఉంది కట్టుకున్నావో షెడ్, దాంట్లో ఒక మధ్యలో ఒక జాలి కట్టేయి. జాలి అంటే అవతల కోళ్ళు ఇవతలకి, ఇవతల కోళ్ళు అవతలకి రాకుండా. ఎంతలా జాలి కడతావు అంటేను ఒక 10 ఫీట్లు బై 20 ఫీట్ల ఒక పార్టిషన్ చేసుకో. పార్టిషన్ చేసుకో. ఎందుకు చేయాలి మామ ఇది అంటే నీ దగ్గర అవి గుడ్లు పొదుగు అయిపోయినాయి, ఆ గుడ్లు పెట్టి పొదుగు అయిపోతాయి. అప్పుడు ఏం చేస్తావు అంటే ఇది 10 ఫీట్ల బై 20 ఫీట్ల పార్టిషన్లో ఏం చేస్తావు, కోళ్ళని పొదుగు కూర్చోబెడతావు. 100 కోళ్ళలోనే నువ్వు పొదుగు కూర్చోబెట్టినావు అనుకో, ఏడ గుడ్డు పెట్టింది కోడి ఆండ కూర్చోబెట్టినావు అనుకో, నువ్వు వేరే కోడి వచ్చేసి దాంట్లో గుడ్లు పెట్టి పలగొట్టుకొని తాగేస్తే, లేదంటే రెండు కోళ్ళు గుడ్ల పైన ఉన్న రెండు కోళ్ళు పొడుసుకున్నాయి అనుకో, గుడ్లు పగిలిపోతాయి, ఇక పెయిన్లు అయిపోతాయి, ఆ గుడ్లు పగిలిపోతాయి, ఇక గడబడ గడబడ అయిపోతుంది మామ. అట్లనే ఏం చేస్తాను, 30 ఫీట్లు బై 30 ఫీట్లది ఒక షెడ్ కట్టుకుంటున్నావు. దాంట్లో ఏం చేస్తున్నావు, ఒక 10 ఫీట్లు బై 20 ఫీట్లది ఒక పార్టిషన్ కట్టుకుంటున్నావు. దీంట్లో ఏం చేస్తున్నావు అంటే నువ్వు పొదుగైనట్టు కోళ్ళు తీసుకొస్తావు, తీసుకొచ్చి గుడ్ల పైన కూర్చోబెట్టేస్తావు. ఇంకోటి జాగ్రత్త విను మామ, ఒక కోడి ఇప్పుడు పొదుగైంది అనుకో, ఆ కోడిని ఫౌరన్ ఇయ్యాలని పట్టుకొని పొదుగేయొద్దు. దాంతోపాటు ఇంకా 2 కోళ్ళని పొదుగు కానియాలి. కమ్సే కమ్ 3 కోళ్ళను నువ్వు ఒక్కసారి పొదుగేసినావు అనుకో, ఈ 3 కోళ్ళు ఏమైతే ఒక్కసారి పొదుగు కూర్చోబెట్టినప్పుడు ఒకటేసారి పిల్లలు తీస్తాయి. 21 రోజు తీసినప్పుడు 3 కోళ్ళ పిల్లలు ఒకదానికి కలిపేయచ్చు. ఎగ్జాంపుల్గా చెప్తా చూడు, నీ ఒక్కొక్క కోడి 15 15 పిల్లలు తీసింది అనుకో, ఇక 3 కోళ్ళ ఎన్ని అయితే 45 పిల్లలు అవుతాయి. ఈ 45 పిల్లలను ఒక్క కోడితో ఉంటే వదిలేస్తావు, లేదంటే బ్రూడింగ్ చేసుకుంటావు. అప్పుడు నీ పిల్లలు తీసిన తర్వాత నువ్వేం చేయాలంటే ఇంకో చిన్న పార్టిషన్ కట్టుకో. ఎంత పార్టిషన్ కట్టుకుంటావు? 10 ఫీట్లు బై 10 ఫీట్లది ఇంకోటి దాంట్లో సపరేట్ ఒక పార్టిషన్ కట్టుకో. కట్టుకొని ఏం చేయాలంటే దాంట్లో పిల్లలు ఉంచు, బ్రూడింగ్ చేసుకో. కోళ్లతో వదిలినావు అనుకో నీకు ఆగం ఫామ్లు కట్టాల్సి వస్తుంది మామ. ఎందుకంటే ఒక్క రూమ్లో 2 కోళ్ళు పిల్లల కోళ్ళు ఉండలేవు, పొడుచుకొని పొడుచుకొని చంపుకుంటాయి. అప్పుడు ఏం చేస్తావు అంటే ఇంకో పార్టిషన్ ఏది ఇప్పుడు నీకు 30 ఫీట్లు బై 30 ఫీట్లు ఏది farm కట్టుకున్నావు మామ, దాంట్లో 10 ఫీట్లు బై 20 ఫీట్లు పొదిగేనికే పోయింది నీకు. పొదిగేనికే పోయినప్పుడు నీకు 20 ఫీట్లు బై ఎంత 20 ఫీట్ల నీకు జాగా మిగులుతుంది. దాంట్లో ఏం చేయాలంటే 10 ఫీట్లు బై 20 ఫీట్లదేమో ఇంకోడి పిల్లలకి ఇచ్చి, ఇంకోటి 10 ఫీట్లు బై 20 ఫీట్లదేమో కోళ్ళకి అయిపోతుంది, కోళ్ళ పార్టిషన్ అయిపోతుంది. ఇక పిల్లలకు ఒక దాంట్లో, కోళ్ళకు ఒక దాంట్లో, తర్వాత పొద్దు గుజబెట్టిన కోళ్ళకు ఒక దాంట్లో వేస్తావు. వేసిన తర్వాత ఏం చేయాలంటే జరంతా నువ్వు ఫ్రీ రేంజ్ చేసుకో, సరేనా? ఫ్రీ రేంజ్ ఒక పావు ఎకరా కానీ లేదంటే ఒక 100 మీటర్ల బై 100 మీటర్లది ఒక ఫ్రీ రేంజ్ ఏరియా జాలి చుట్టుకో. గుంజలు పాతేసి అన్నా లేదంటే ఏది గ్రీన్ నెట్ అన్నా జర కుక్కలు పిల్లులు రాకుండా ఇట్లా జాలి కట్టుకొని బయటికి ఇడిపోయి ఇడిసే ఫ్రీ రేంజ్ ఏరియాలకు. ఇక పిల్లలకు లోపల పెంచుకోవచ్చు. ఇక రాత్రి కాగానే కోళ్ళన్నీ నీ షెడ్లకు వస్తాయి, 10 ఫీట్ల బై 20 ఫీట్ల పార్టిషన్లకు వచ్చేస్తాయి. గట్ల గిట్ల. ఇంకోటి అలక, ఇక గుడ్లు నేను గుడ్లు అమ్ముతామా మా ప్యూర్ డేసీ అంటే ఇక నువ్వు ఒకటే ఇక పార్టిషన్లు కట్టాల్సిన అవసరం లేదు నీకు. 30 ఫీట్లు బై 30 ఫీట్లలో ఫ్రీగా బర్డ్స్ ఉంటాయి, తిరుగులాడుతుంటాయి ఆడికి ఈడికి. దాంట్లో బర్డ్స్ ఇడుసుకొని గుడ్లు అయితరాను ఏం చేయాలంటే గుడ్లను తీసుకొని వెళ్తారాను గుడ్లను రోజు లెక్కలు కానీ 2 రోజులకు ఒకసారన్నా 5 రోజులకు ఒకసారన్నా అమ్మే ఇట్లా. తర్వాత ఇంకోటి నీకు ఒక పార్టిషన్ అయితే ఎట్లా కట్టుకోవాల్సి వస్తుంది మామ, 10 ఫీట్ల బై 10 ఫీట్ల పార్టిషన్ అన్నా కట్టుకో లోపల farm లోపల కట్టుకొని ఏం చేయాలంటే పొదుగు అయిపోతుంది. ప్యూర్ నాటుకోడి ఉంటే గుడ్లు పెట్టిన తర్వాత 15 గుడ్లు 18 గుడ్లు పెట్టిన తర్వాత పొదుగు అయిపోతుంది. ఆ కోడిని తీసుకొని ఆ జాలీలో వేయాలి. జాలీలో వేసినప్పుడు ఏమవుతుంది అంటే ఇక అది 3 రోజులు 4 రోజులు 5 రోజులు టైం తీసుకొని పొదుగు వెళ్ళిపోతుంది. దాన్ని ఒక పుంజుని వేయాలి, అట్లనే క్రాసింగ్ అయ్యి పొదుగు వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయినప్పుడు మళ్ళీ దీన్ని తీసుకొచ్చి దీని పెద్ద కోళ్ళలో వేరే ఇదేది గుడ్లు పెట్టే కోళ్ళలో వదిలేయచ్చు. లేదంటే దాంట్లోనే ఉంచినావు అనుకోను ఏమవుతుంది, దాంట్లోనే ఉంచినావు అంటే ఇక దాని ఏడ గుడ్డు పెట్టింది ఆడనే వదిలేసినావు అనుకో, దగ్గర దగ్గర నెల దాకా 2 నెలల దాకా కోడి అట్లనే కూర్చొని ఉంటుంది. ఇక అది పొదుగు తొందరగా పోదు. అంటే అన్ని కోళ్ళు నీ పొదుగు అయిపోయిన కోళ్ళు ఉన్నాయనుకో గుడ్లు వెళ్ళాయి, అది పరిశాన్ అవుతుంది. అట్లా నువ్వు పొదుగు తీపియని కోడి పొదుగు ఇడిపియనీకే ఒక పార్టిషన్ కట్టుకోవాలి ఎట్లయినా గట్ల మామ. ఇది తర్వాత మళ్ళీ మామ నేను ఇక ఇంక్యుబేటర్ తీసుకుంటా, లేదంటే ఇంక్యుబేటర్ కానీ లేదంటే కోళ్ళకు డైరెక్ట్ పొదుగేసి పిల్లలు వెళ్ళంగానే నా దగ్గర మార్కెట్ ఉన్నది నేను అమ్మగలుగుతా, లేదంటే నేను పిల్లలను అమ్మే కెపాసిటీ నా దగ్గర ఉన్నది అని నువ్వు అనుకున్నావు అనుకో, డైరెక్ట్ ఏం చేయ రెండే పార్టిషన్లు ఒక farm కట్టుకుంటావు 30 ఫీట్ల బై 30 ఫీట్లది, దాంట్లో ఏం చేస్తావు ఒక 10 ఫీట్ల బై 20 ఫీట్లది ఒక జాలి మధ్యలోకి ఒక పార్టిషన్ చేసేసి దాంట్లో ఏం చేస్తావు నువ్వు పొదుగు కూర్చోబెట్టినావు ఇక పిల్లలు వెళ్తారా అని ఇక 3 కోళ్ళను ఒకటేసారి కూర్చోబెట్టినావు అనుకో, ఇక 45 కానీ 40 కానీ 35 కానీ ఇట్లా పిల్లలు వెళ్ళినప్పుడు డైరెక్ట్ పిల్లలను అమ్మేస్తుంది. ఆ కోళ్ళ కింద మళ్ళీ ఒకసారి గుడ్లు వేసేసి మళ్ళీ పిల్లలు తీయంగానే అది అమ్మేస్తాం. అమ్మేసిన తర్వాత ఆ కోళ్ళని తీసుకొచ్చి మళ్ళీ మంచి కోళ్ళల్లో కలిపేసి మళ్ళీ నెక్స్ట్ న్యూ కోళ్ళని మళ్ళీ 3 పొదుగైన కోళ్ళని తీసుకొచ్చి కలిపి, ఒక కోడితో 2 సార్లు పిల్లలు తీసుకో, 3 సార్లు కూడా తీయొచ్చు. కానీ అది నీ మేత పైన ఆధారపడుతుంది. నువ్వు గట్టిగా క్వాలిటీ ఫీడ్ ఇస్తున్నావు అంటే 3 సార్లు కూర్చోబెట్టొచ్చు, కానీ మెత్తగా అయిపోతుంది కోడి. ఎందుకంటే పొదుగున్న కోడి అంత ఎక్కువ తినది, మ్యాక్సిమం టైం గుడ్ల పైన ఉంటుంది. ఏదో ఒక 10 నిమిషాలు గుడ్ల నుంచి బయటికి వచ్చి ధనాదన్ ధనాదన్ తినేసి మళ్ళీ పోయి కూర్చుంటుంది గుడ్ల పైన. అందుకోసమే జర ఏం చేయాలంటే ఒక 2 సార్లు కూర్చోబెట్టడానికే ట్రై చేయి. ఒకవేళ నీ దగ్గర పొదుగున్న కోళ్ళు లేవు, గుడ్లు ఖరాబ్ అయ్యే సిచ్యువేషన్ ఉన్నదంటేనే మూడోసారికి కోడి పిల్లలు తీయనికే సెలెక్ట్ చేసుకో. అది కూడా మంచి ఫీడ్ పెట్టు. మంచి ఫీడ్ అంటే ఏంటిది మామ అంటే సజ్జలు, గోధుమలు, ఇంకోటి జొన్నలు, మక్కలు, ఇవన్నీ మంచిగా మిక్స్ దొడ్డు రవ్వలకల గిన్నె పట్టించుకొని పెట్టు. లేదంటే లేయర్ మ్యాష్ పెడతావా ఫీడ్ అంటే కంపెనీ ఫీడ్ అది కూడా పెట్టు, మంచిగానే ఉంటుంది. సరేనా? గిట్ల చేయి మామ. దాని తర్వాత కొన్ని కామెంట్స్ ఉన్నాయి మామ, ఆ కామెంట్స్ చూసుకుందాం. గుడ్లు ఎక్కడ దొరుకుతాయి మామ, అడ్రస్ చెప్పు మామ. చూడు మామ, నేనైతే గుడ్లు అమ్ముతలే ప్రస్తుతానికి, నేనే ఇంకా డెవలప్ చేద్దామన్నాను. గుడ్లు కానీ పిల్లలు కానీ కోళ్ళు కానీ ఇప్పుడు పూర్తికి సేలింగ్ లేదు నా దగ్గర. రాబోయే నెల 2 నెలల ఉన్నప్పుడు నేను డైరెక్ట్ వీడియోలో చెప్పేస్తా, ఇగో మామ నా దగ్గర ఈ బ్యాచ్ ఉన్నది వచ్చి తీసుకోపోవచ్చు అని చెప్పేస్తా. నా అడ్రస్ చూడు ఏడుంటుంది అంటే వికారాబాద్లో ఉంటా నేను. ఏడా హైదరాబాద్ నుంచి 60-70 కిలోమీటర్ వికారాబాద్ డిస్టిక్ ఉంటుంది, అందులోనే ఉంటా. ఇంకోటి మామ వచ్చి విజిట్ చేయవచ్చా, చూడాలనుకుంటున్నాం, నీ అడ్రస్ చెప్పు అడ్రస్ చెప్పు అంటే విజిటింగ్కి ఛాన్స్ ఉండదు మామ. ఇప్పుడు చూడు మామ ఎట్లుంటుంది అంటే farm పార్ట్నర్షిప్లో ఉంటుంది. ఆ పార్ట్నర్షిప్లో నీకు దొరికొచ్చి నేను చూపించిన అనుకో, ఇక సడన్లీ బర్డ్ ఫ్లూ లాంటి రోగం దన్ను మన వచ్చే కోళ్ళు అన్నీ వాయ్. అప్పుడు ఏమవుతుంది బిడ్డ, నువ్వే తీసుకొచ్చిన వాళ్ళకు ఇక రోగం వచ్చింది, అన్నీ పోయినాయి, ఇక నీ వల్లనే లాస్ వచ్చిందని గంపగుత్త మొత్తం నా నెత్తి మీద పడుతుంది. అట్లనే ఏంటంటే విజిటింగ్కి ఛాన్స్ లేదు. మన కోడి పిల్లలు ఏడిస్తావు, అమ్మేటప్పుడు నేను చెప్తా ఏడిస్తా అని, సన్నా. అది అమ్మేటప్పుడు మ్యాక్సిమం బయటనే వేస్తాం మామ, ఎందుకంటే నోరు లేని జీవులకు చంపుకోవాలని ఇష్టం లేదు. ఇప్పుడు ఎట్లా అంటే చూడు మామ, అందరు అట్లనే ఉండరు, కొందరు చెప్తున్నా. ఇగో ఒకటి దగ్గర ఏంటంటే బర్డ్ ఫ్లూ లాంటిది కానీ, డయేరియాది కానీ, ఏదో వైరల్ డిసీజ్ ఖతర్నాక్ హార్ట్ డిసీజ్ రానికేట్ కానీ వచ్చింది వాళ్ళది, అన్ని బర్డ్స్ ఖతం అయిపోయినాయి. ఇక మన దగ్గరకు వచ్చి తీసుకుపోదాం అనుకుంటున్నారు వాళ్ళు, వాళ్ళ ఫామ్లో నుంచి డైరెక్ట్ మన దగ్గరకు వచ్చినారు, మన ఫామ్ నేను దింపి చూపిస్తే అప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న చెప్పులతోటి వాళ్ళ వైరస్ వాళ్ళ చెప్పులతోటి మన ఫామ్లో కూడా వచ్చి అటాక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి అందుకోసమే విజిటింగ్కి ఛాన్స్ ఇయ్యమన్నట్టు. అది ఇంకోటి చెప్తున్నారు, మ్యాక్సిమం కేజీ 350 రూపాయలు ఉన్నది మామ అని. ఇది ఏడు ఉంటుంది 350 అంటే ఊర్లలో, ఫస్ట్ ఊర్లలో ఒకటి ఉంటుంది. ఇంకోటి ఈ 350 రూపాయల కిలో ఏది దొరుకుతుంది అంటే ఇప్పుడు సొనాలి ఉన్నది చూడు మామ, సొనాలి కానీ, ఇప్పుడు అసిల్ క్రాస్ కానీ, గిరిరాజా వన్ రాజా, ఇవి మొత్తం డిపి క్రాస్ కానీ ఇట్లాంటి ఏం చేస్తారు వాళ్ళు అంటే ప్యూర్ డేసే అని అమ్మేస్తారు. 350 రూపాయల కిలో పోతుంది. అట్లా నువ్వు ఏడ అమ్ముతావు అంటే జర సిటీలలో హైదరాబాద్ కానీ, చేవెళ్ళ కానీ, మహబూబ్ నగర్ కానీ, షాద్ నగర్ కానీ ఇట్లాంటి పెద్ద పెద్ద పట్టణాలు ఏవైతే ఉంటాయో ఆడ కోళ్ళ ఏది కటింగ్ వాళ్ళకి అవగాహన ఉంటుంది. సొనాలి కోడి ఏది, ప్యూర్ డేసీ కోడి అని వాళ్ళ దగ్గర మంచి రేటుకి పోతుంది మామ. లేదంటే సోషల్ మీడియాని యూజ్ చేసుకో. సోషల్ మీడియా అంటే ఇన్స్టాగ్రామ్ కానీ, ఫేస్బుక్ కానీ, ఇది యూట్యూబ్ కానీ, ఇక షార్ట్స్ డైలీ అప్లోడ్ చేస్తున్నావు. ఇక నీ కోళ్ళు ఉన్నాయి, ఏవో మామ నా ప్యూర్ జాతి కోళ్ళు ఇవి, ఇగో ఇట్లా గుడ్ల పైన కూర్చున్నాయి, ఇవి అమ్ముదాం అనుకుంటున్నా, ఇంత రేట్ అని నెంబర్ పెట్టేసినావు అనుకో, ఎవడైనా తీసుకుంటాడు. ఒకటే రోజులో కూర్చున్న జాగల ఓం బూమ్ బుష్ అంటే అవి అమ్ముడు ఓ మామ. అందుకోసం ఏం చేయాలంటే జర్ర ఓపిక పట్టాలి, ఇంకోటి జర ప్రయత్నిస్తుండాలి. అది ఇక మామ నీ వీడియో సూపర్ మామ, thank you so much మామ. ఇట్లాంటి వీడియో ఇట్లాంటి కామెంట్లు చూస్తే పానం పులకరించిపోతుంది మామ. దాని తర్వాత మామ గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్ మామ. ఈయన అన్ని వీడియోలకు మెసేజ్ చేస్తుంటాడు, ఎట్లా ఏది కామెంట్ చేస్తుంటాడు. ఎవరైనా సాయిలు 2040 అంటే ఈయనది ఏమన్నా టార్గెట్ ఉందేమో మామ, 2040 దాకా ఏమన్నా అచీవ్మెంట్ అట్లా గోల్ పెట్టుకోవాలి మామ. గోల్ పెట్టుకుంటేనే సక్సెస్ అవుతాం. గీది ఇంకేమైనా కామెంట్లు ఉన్నాయా? ఇంకేమైనా కామెంట్లు ఉంటే చూద్దాం ఆగు మామ. ఇంకో కామెంట్లు, ఇంకా కామెంట్లు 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 ఎక్కడ పోయా కామెంట్లు? జర్రా వేరే వీడియో తీస్తా. నా లాస్ట్ వీడియోకి ఈ కామెంట్లు ఉండే. దాని తర్వాత దా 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 ఓపెన్గా ఓపెన్గా అమ్మ దబాన్ ఓపెన్గా. ఆహా పిల్లలు కావాలంటే చెప్పేసిన కోడి పిల్లలు ఉంటే చెప్పు మామ. ఇదే పరేషాన్ మామ, ప్యూర్ నాటుకోడి పిల్లలు ఇవాళ రేపు ఎక్కువ శాతం దొరుకుతలేవు. అందుకోసమే కొందరు మామ కోళ్ళతోటి చెప్పు మామ ఎట్లా పెంచాలి, పిల్లలతోటి కష్టమవుతున్నది, పిల్లలు ప్యూర్ పిల్లలు దొరుకుతలేవు, ప్యూర్ పిల్లలు అని ఇస్తున్నారు కానీ అవి పెద్దగా అయిన తర్వాత సోనాలి పిల్లలు కానీ డిపి పిల్లలు కానీ గిట్లాంటివి వెళ్తున్నాయి అని కొందరు బాధ మామ. ఈ బాధ ఎట్లుంటుందంటే ఏం చేద్దాం మామ, ఏం చేయనికే రాదు ఇక ఎందుకంటే ఇవాళ రేపు ఏంటంటే అగ్వ పిల్లలు కావాలి మామ. కస్టమర్లకు ఎట్లా అంటే అగ్వ పిల్లలు, మంచి ఐటమ్ ఎప్పుడన్నా అగ్వకు దొరుకుతుందా మామ? నువ్వే ఆలోచించు. మంచి ఐటము అగ్వకి ఏడ కూడా దొరకదు. నువ్వు బ్రాండెడ్ బట్టలు తీసుకొనికే పోయినా కూడా, లేదంటే ఇక బండి మీద ఉన్న బట్టలు బండి మీదనే, మంచి షాప్లో ఉన్న బట్టలు బ్రాండెడ్ బట్టలు బ్రాండెడ్ బట్టలే కదా మామ. ఇప్పుడు బయట నీకు 100 రూపాయలకు టీషర్ట్ దొరుకుతున్నది మామ, అది తీసుకున్నావు అనుకో నీకు మా అంటే 5 నెలలు 6 నెలలు సంవత్సరం 10-15 సార్లు వేసుకోగానే దాని కలర్ వెళ్ళిపోవడు, లేదంటే షీక్ పోవడు, నార నార ఎల్లుడో ఇట్లయితుంది. అదే నువ్వు ఒక మంచి షాప్లో నీకు ఒక 500 టీషర్ట్ తీసుకున్నావు, 500 పెట్టి, ఆ దాని కలర్ పోతుందా? పోదు. అట్లుంటాయి మామ మంచి బట్టలకు దానికి డిఫరెంట్. చూడనీకి మళ్ళీ ఒకటే రకంగా ఉన్నా కూడా అట్లా డిఫరెంట్ ఉంటుంది మామ, క్వాలిటీలో డిఫరెంట్ ఉంటుంది, క్వాలిటీలో కాంప్రమైజ్ కావద్దు అందుకోసమే. దాని తర్వాత వేరే వీడియో కామెంట్స్ కూడా చూద్దాము. ఇగో రోగాల వీడియోస్ పెట్టు మామ. ఉన్నాయి మామ, మస్తున్నాయి. పోయిన వీడియోలు చూడే, వ్యాక్సిన్స్ ఎట్లా చేయాలి, ఫాల్ ఫాక్స్ వ్యాగం ఇదేది రోగం గురించి, కొరైజా రోగం గురించి, రాణిగేట్ రోగం గురించి మస్తు చెప్పినా మామ, చూడే మామ.
స్టార్టర్ ఫీడ్ కేజీ ప్రైస్ ఎంత మామ? కేజీ ప్రైస్ చూడు మామ, 40 రూపాయల నుంచి 50 రూపాయల మధ్యలో ఉన్నది. అది ఒక్కో సిటీని బట్టి. నా దగ్గర అయితే 40 రూపాయలకి కేజీ దొరుకుతుంది. అంటే 50 ఎంత 50 కిలోలు తీసుకుంటే 40 రూపాయల లెక్కల కేజీ పడుతుంది మామ. గట్ల 1800కి ఏమో ఉన్న స్టార్టర్ ఫీడ్స్ నుంచి. దాని తర్వాత ఇంకేమన్నా కామెంట్లు ఉన్నాయా? ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, అన్ని కామెంట్లు చదవనీకి చూస్తా. కడక్నాథ్ హెన్స్ వేస్ట్ బ్రో. చూడు బ్రో, ఏది వేస్ట్ కాదు. ఈ లోకంలో ఉన్నది ఏ చెత్త అనుకున్నా కూడా మన చెత్త ఉన్నది ఇంకోనికి బంగారం లెక్కలు యూజ్ అవుతుంది. ఇప్పుడు ఎట్లా అంటే మనం ఒక ప్లాస్టిక్ బాటిల్ అని పాడేసినాం అనుకో, ఆ ప్లాస్టిక్ బాటిల్ కూడా ఇప్పుడు కాగితాలు ఏరుకునేటోళ్ళు తీసుకుపోయి అమ్ముకున్నారు అనుకో, ఎలా ఇదేది స్క్రాప్ షాప్లో అమ్ముకుంటే వాళ్ళకు 2 పైసలు వస్తాయి, వాళ్ళకి అది మంచిదే. అట్లా అని యాది చెడు కాదు. కడక్నాథ్ కోళ్ళు వేస్ట్ ఎందుకు అనుకుంటున్నావు నువ్వు అంటే నీ దగ్గర కడక్నాథ్ది డిమాండ్ లేదు కాబట్టి నువ్వు వేస్ట్ అనుకుంటున్నావు. కడక్నాథ్ది డిమాండ్ ఉన్న వాళ్ళకి అది బెస్ట్ అవుతుంది మామ. అందుకోసమే నీ దగ్గర ఏది బెస్ట్, నీ దగ్గర ప్యూర్ నాటు బెస్ట్ అంటే నువ్వు ప్యూర్ నాటు పెంచుకో. ఒకవేళ కడక్నాథ్ దీనికి నీ దగ్గర లేదంటే కడక్నాథ్ ఎవరి దగ్గర ఉంటుందో వాళ్ళు పెంచుకుంటారు. గట్ల. Big fan from Kurnool, thank you so much మామ. మామ నమస్తే, నమస్తే మామ, సాయిలు మామ నమస్తే. నువ్వు ప్రతి వీడియో కామెంట్ చేస్తున్నావే అమ్మా. పా వేరే వేరే చూద్దాం, ఇక వేరే కామెంట్లు చూద్దాం. వేరే వీడియో 50 నాటుకోళ్లకు ఎంత మామ? 50 నాటుకోళ్ళకి ఎంత మామ? ఇగో నాటుకోళ్ళ ప్రైస్ ఎంత ఉంటుంది అంటే ఇప్పుడు నువ్వు ఊర్లో లెంకినావు అనుకో మామ, ఊర్లలో ఏమవుతుంది అంటే 400 నుంచి 500 ఇస్తారు. అది కూడా కొన్ని ఊర్లలో వాళ్ళు కూడా అప్డేట్ అయిపోయినారు మామ. వాళ్ళు కూడా 600 800 అంటారు కోడికి, పుంజు కంటే 1000 1200 అంటున్నారు. నేను అడుగుతున్నా, నా దగ్గర ఇట్లున్నది మా ఊర్లలో, మీ ఊర్లో 300 ఉండొచ్చు, 200 ఉండొచ్చు, అది మీరు చూసుకోవాలి మీ దగ్గర ఎంత ఉన్నదని. ఇక్కడ హైదరాబాద్ దిక్కు అయితే అంతున్నది రేటు. నువ్వు ఊర్లలో లెంకినావు అనుకో, ఊర్లలో ఎంత దొరుకుతాయంటే ఒక మినిమం రేట్ అంటే 500 మామ. అదే నువ్వు ఫామ్ల కాడ తీసుకున్నావు అనుకో, ఇప్పుడు నేను పెంచుతున్నా, నేను పెంచేటప్పుడు నేను ఎంతకి ఇస్తా అంటే 650 రూపాయలకు కోడి ఇస్తా. అదే కిలో లెక్కలు అంటే 500 కిలో ఇస్తా. ఒక కోడి నా దగ్గర 1.3 కేజీస్ అయింది అనుకో, నాకు 650 రూపాయల లెక్కల పడుతుంది. అదే 1.5 కేజీ అయింది అనుకో, నువ్వు 500 కిలో లెక్కలు తీసుకుంటున్నావు అనుకో, 1.5 కేజీ అంటే 750 రూపాయలు అవుతుంది. కోడి 1.23 1.5 దగ్గర కూడా అవుతాయి, కానీ కొన్ని పెద్ద కోళ్ళు అవుతాయి అవి. 1.2 1.3 కేజీ కోడి మినిమం వెయిట్ మామ, అది ఎక్కువ కాదు తక్కువ కాదు అన్నట్టు. మళ్ళీ ఆ పుంజులు ఎంత అవుతాయి అంటే 1.5 కేజీ నుంచి 2 కేజీ దగ్గర అవుతుంది. అది 6 నెలలు 8 నెలలు మంచి దానా తినిపించి పెడితే గట్ల మామ.
గీద అయిపోయి. దాని తర్వాత గుడ్లు ఎక్కడ దొరుకుతాయి మామ? అదే మామ గుడ్లతో పెద్ద పరేషాన్ ఉన్నది, గుడ్లే దొరకకొచ్చినాయి. ఇక అయిపోయి గుడ్లు దొరుకుతున్నాయి అనుకో ప్యూర్ నాటుకోళ్ళు, నీకు ఇంకా బంపర్ business నేర్పుతా మామ. ఏం లేదు, కోడి పిల్లలు నువ్వు ఏం లేదు, ఒక ఇంక్యుబేటర్ తెచ్చుకోవాలి మంచిది చూసి. ఒక కరెంట్ పోతే బ్యాటరీతో చాలా అయ్యేటట్టు ఒక బ్యాటరీ పెట్టుకోవాలి. గుడ్లు దొరుకుతున్నాయంటే గుడ్లు తెచ్చుకోవాలి. సపోజ్ 20 రూపాయల్లో గుడ్లు దొరుకుతున్నాయి అనుకో, నీకు 20 రూపాయల్లో ఒక 100 గుడ్లు తీసుకున్నావు, తీసుకో 20 రూపాయల లెక్కలో ఒకటి లెక్కలో 100 గుడ్లు తీసుకున్నావు మామ, 2000 అయితే తీసుకొస్తావు, ఇంక్యుబేటర్లో వేసేస్తావు. ఇంక్యుబేటర్లో వేసేసి నీ దగ్గర 50 రూపాయలు 60 రూపాయలకు పిల్లను అమ్మగలుగుతున్నావు అనుకో, తీయాలి. ఇక వెళ్ళంగానే ఇగో మామ ఈ డేట్ రోజు నా దగ్గర పిల్లలు వెళ్తే వచ్చి తీసుకుపో అనాలి, కథం ఇక అమ్ముకోవచ్చు మామ. గుడ్లు దొరికేటోళ్ళకి అంటున్నా నేను గట్ల. అవి కూడా ప్యూర్ నాటుకోడి గుడ్లు అయితే, ఒకవేళ సోనాలి గుడ్లు ఉన్నాయి అనుకో, సోనాలి రేట్తో అమ్ము, సరేనా? గిది గిట్లుంటుంది మామ. ఈ కామెంట్లు అయితే ఈ రీప్లేలు ఇచ్చేసిన, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఇంకో బంపర్ వీడియోస్ తెస్తా మామ. poultry farming నీకు business మ్యాన్ చేసేస్తా, మంచి పైసలు సంపాదించి నేర్పిస్తా. ఏందంటే ఖాళీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్లో షేర్ చేయి, లైక్ కామెంట్ అయితే మర్చిపోకుండా చేయాలి, సరేనా? మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. అప్పటి వరకు బాయ్ బాయ్.